Hi hello friends, welcome to our channel. AP టెట్కి సంబంధించి హాల్ టికెట్స్ ఎప్పుడు మనకు అందుబాటులో ఉంటాయంటూ చాలామంది అయితే అడుగుతున్నారండి. మరి tet హాల్ టికెట్కి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందింది. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఏపీ tet అండ్ dscకి సంబంధించి తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్ సంబంధించి అప్డేటెడ్ సిలబస్తో పుస్తకాన్ని అయితే రూపొందించడం జరిగింది KRUSHI PUBLICATIONS నుంచి. సో అదేవిధంగా Telugu method, Telugu bit bank అటు తెలుగు ఏపీ tet అండ్ dscకి సంబంధించి ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ అండి. ఇందులో మీకు 2018 నుంచి 2025 వరకు tet అండ్ dsc papers అయితే అందుబాటులో ఉంటాయి. ఇది only for school assistant Telugu, TGT, PGT వారికి. అదేవిధంగా ఏపీ tet అండ్ dscకి సంబంధించి సోషల్ సంబంధించి 2018 నుంచి 2025 వరకు జరిగిన ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్ ఇది మనకు only for social SA, TGT, PGT వారికి. సో మరి స్క్రీన్ మీద నేను కవర్ పేజెస్ అయితే డిస్ప్లే చేస్తున్నాను. సో మరి ఈ బుక్స్ మీకు కావాలి అనుకున్న వారు స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంటుంది, ఈ నంబర్కి ఫోన్ చేసి మీరు బుక్స్ని అయితే పొందగలరు. మరి టెట్కి సంబంధించి వచ్చిన అప్డేట్ ఏంటంటే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు 2-3 రోజుల్లో అయితే హాల్ టికెట్లు అందుబాటులోకి వస్తాయని కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి వెల్లడించారు. సో మరి ఈ నెల 10వ తేదీ నుంచి ప్రతిరోజు tet పరీక్ష ఉంటుందన్నారు. రోజుకు 2 పూటల పరీక్ష నిర్వహిస్తామని ఆయన తెలపడం జరిగింది. తొలి సెషన్ వచ్చేసి మార్నింగ్ 9:30 టు ఆఫ్టర్నూన్ 12 వరకు అయితే ఉంటుంది. రెండో session afternoon 2:30 to evening 5 o'clock వరకు అయితే ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. అండి ఇప్పటి వరకు టెట్కు సంబంధించి మనకున్న లేటెస్ట్ అప్డేట్ అయితే ఇంకా 2-3 డేస్లో అయితే మనకు హాల్ టికెట్లు అయితే అందుబాటులోకి వస్తాయి. సో ఇంకా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే తప్పకుండా మన ఛానల్లో తెలియజేస్తాను. Thank you for watching this video.